ఇప్పుడు ఎక్కినప్పుడు
అవళ్ళు బాయిల
చెప్పండి.
గరీబోళ్ళం సార్ మేము.
గరీబోళ్ళం సార్.
పని పోయిన టైం చూసి వచ్చి ఇల్లులు వచ్చి గుల్లగొట్టేసారు సార్.
ఇల్లు
అందరు కష్ట రాయి కొట్టి పని చేస్తారు.
పల్లె పండ్ల కాడికి వచ్చినామయ్యా, పని
ఎవ్వరు లేని టైంలో
ఎవరు లేని టైం చూసి
కాడికి
చూసి వచ్చి ఇట్లా
వచ్చి
ఏడ్చుకుంటూ దమ్మాటి
చేసిర్రు సార్.
గులగొట్టిర్రు.
వచ్చినాము. పని కాడ అలా పని చేసిన వాళ్ళ సార్లతో కూడా మాట్లాడుతూ మేడంతో కూడా మాట్లాడుతుంది, ఏడ్చుకుంటూ వచ్చినా నేను పని కాడికి వచ్చి.
వాళ్ళన్నా పంపించారు కానీ ఇలా
అట్లా చేస్తారా?
మామూలు
చిన్న
కూలగొట్టేటోళ్ళు అయితే ఇంట్లో
బయట అప్పు
చిన్న పిల్లలు ఎంత అప్పు
కూడా మమ్మల్ని అసలు ఏం చేస్తలేరు.
మించిలాగా తెచ్చి కట్టినాము.
చేసుకున్నాము, ఎంత అప్పు చేసి కట్టుకున్నామయ్యా.
ఆడ మాట్లాడమంటే మాట్లాడకపోతే మీ ఇద్దరు ఒకేసారి రికార్డ్ ఎట్లయితే తల్లి? ఒక్కరైనా ఒకరు మాట్లాడాలి.
నిన్న మొన్న జాగా కాదు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళం కాదు మేము.
ఒక్క నిమిషం.
ఇరవై ఏళ్ళ కింద నా బిడ్డను పెట్టుకొని గుడిసెలు వనవాసం తీసిన సాకలు ముత్త ఇట్లా కిరాయికున్నాము, నడువులో పోయి బోరింగ్ కాడ నీళ్ళు తెచ్చుకున్నాము. అన్ని ఏళ్ళు బాధపడి బాధపడి ఒక రూమ్ వేసుకున్నాము. ఇప్పుడు రూమ్ వేసుకుంటే అంత కళ్ళమంటుంటే ఎట్లా బతాం మేము, ఎట్లా చేసుకుంటాం? చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, ఆడపిల్లలు, పుట్ట పుట్ట పిల్లలు వేసుకొని ఒక రూమ్ వేసుకున్నా. ఆ పిల్లలు ఏం చేస్తారు? కాళ్ళు నొప్పి ఉంది, కుంటి కాలు ఉందని మున్సిపాలిటీ డ్యూటీ పెట్టించిన. నా పిల్లలు ఇల్లు కూడా నీకు వస్తే ఎట్లా బతాం మేము, ఏం చేసుకుంటాము? పళ్ళ పోయేటోళ్ళు పళ్ళ కాడికి రానిస్తారా? కాలేలు మొక్కి పని కాడికి వచ్చిన ఇంత అన్యాయం ఉంటుండొచ్చిన. ఇట్లా రెండు సార్లు వచ్చినాం.
మనుషులు అడ్డం ఉంటే కూడా మీదకైనా ఇట్లా తీస్తాడు.
ఒకసారి ఇట్లా చేస్తే ఆయన మళ్ళీ రెడ్డి పోయి ఫోన్ చేయించినాం. ఇవే ఇల్లు ఆపుర్రి, మళ్ళీ కట్టనీయద్దన్నాం. వాళ్ళని కడుతుంటే కూడా మేము కట్టనీయలే. మా ఇల్లు మీ ఇళ్ళ గురించి మా ఇల్లు దెబ్బ వస్తే కట్టదని పక్క వాళ్ళని కూడా కట్టనీయలే. కడితే మీరు వచ్చి కూలగొట్టుకుంటుంది, ఇల్లు కట్టిర్రు మీరు కూలగొట్టమని అట్లా అన్ను ఉంటుంది. ఏ ఇల్లు కట్టిరని మీరు వచ్చి కూలగొట్టిర్రు? ఇవాళ వచ్చి మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం వచ్చి ఈ టైంకి వస్తే ఎండో పళ్ళ పోయేటోళ్ళం పోమా? మాకు డ్యూటీలు ఉన్నాయా? మా మొగలు ఉన్నారా? మా కొడుకులకు డ్యూటీలు ఉన్నాయా? లేక మా బిడ్డల డ్యూటీలు ఉన్నాయా? మా డ్యూటీలు ఉన్నాయా? కష్టాలు కూలే పోయేటోళ్ళు మేము. మోడీ చేసుకుంటాం కదా పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్లలో కూలి పని, ఇంకా కూలి పని చేసుకుంటే కూలి పని నుంచి ఉరికొచ్చినాం. ఇప్పుడు వాళ్ళతో ఫోన్లు చేపించమంటే కూడా చేపిస్తాం. ఇంత బాధ ఇంత ఉండొచ్చునా? మీకు నచ్చితే చెయ్యరు, నచ్చకుంటే మీరు ఏం చేస్తారో చెయ్యరు. ఇక బాధ.
ఓకే, ఇంకొకటి.